ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి సమూయేలు పన్నెండు పదిహేడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొందురు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దావీదు యొక్క విశ్వాస ఒప్పుకోలును మనము ధ్యానం చేయగలిగినట్లయితే, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలిసికొందురు. దైవవాక్యాన్ని బట్టి చూడగలిగినట్లయితే ఇశ్రాయేలీయుల మధ్య దేవుడు ఉన్నాడు. నిజమే, మన యొక్క జీవితంలో కూడా మనము విశ్వసించవలసిన విషయం, మన మధ్య కూడా దేవుడు ఉంటున్నాడు అని పూర్తిగా మనము నమ్మువారుగా మనము ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దావీదు యొక్క జీవితంలో చూడగలిగితే, నేను ఒంటరి వాడను కాదు, నేను ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా నేను నిలబడలేదు. భూమి ఆకాశములను సృష్టించిన యెహోవాతో కూడా నిలబడి ఉన్నాను, ఆయన నాతో కూడా ఉంటున్నాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం దావీదు యొక్క జీవితంలో మనము చూడగలం. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీ జీవితంలో కూడా నీ దేవుడు ఉంటున్నాడని, నీ మధ్యన తప్పనిసరిగా దేవుడు ఘనమైనటువంటి విజయాలు దేవుడు నీకు ఇవ్వగలుగుతాడని నీవు విశ్వసించవలసిన వ్యక్తివై ఉంటున్నావు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీ దేవుణ్ణి గురించిన విషయంలో నీవు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీ దేవుణ్ణి నీవు మహిమపరిచేటువంటి రీతిలో నీ జీవితము ఉండాలి. అప్పుడే దేవాతి దేవుని యొక్క కృప నీ మీద సంపూర్ణముగా విస్తరించబడటానికి అవకాశం కలుగుతుంది.
ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు దేవునిని మహిమపరచరు. చాలామంది తల్లిదండ్రులను చూడగలిగితే వారి పిల్లలు శ్రద్ధగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు బిడ్డలను ప్రశంసిస్తూ ఉంటారు. నా పిల్లవాడు కష్టపడి చదివాడని, మంచి తెలివితేటలు కలిగిన కలవాడని చెప్పుకోగలుగుతూ ఉంటారు. ప్రభువుని మాత్రం వారు మహిమపరచరు, బిడ్డలను మహిమపరుస్తూ ఉంటారు. ఇందువలన బిడ్డల యొక్క జీవితం కాలానుగుణ్యముగా ఆశీర్వాదాలు పొందుకోలేక ఆశీర్వాదాలకు దూరమైపోతూ ఉంటారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, బైబిలు గ్రంథములో ఒక పర్యాయం గొల్యాతు యొక్క ఎదుట దావీదు నిలబడినప్పుడు వారిని ఎదిరించటానికి తన సొంత మహిమ కొరకు, పేరు ప్రఖ్యాతి కొరకు యుద్ధానికి దావీదు వెళ్ళలేదు. ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకోవాలని అదే అతనికి ఉన్నటువంటి ఉద్దేశం, మరొకటి ఏదీ లేదు. నిజమే, ఉద్దేశం అనేది సరిగా ఉంటే కార్యాంతము కూడా సరిగానే ఉండగలుగుతుంది. పునాది స్థిరంగా ఉండగలిగితే భవనము కూడా స్థిరంగా ఉండగలుగుతుంది. దావీదు యొక్క ఉద్దేశము స్థిరముగా ఉండగలిగాది కాబట్టి యెహోవా నామము మహిమపరచబడాలని ఆయన యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాము. ప్రభునందు ప్రియమైన వార్లారా, దావీదు యొక్క జీవితంలో మనము చూడగలిగితే యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. ఇక్కడ ఎంత గొప్ప మాట! కత్తి మీద ఆధారపడలేదు, ఈటి మీద ఆధారపడలేదు, దేవుని మీదనే ఆధారపడ్డాడు. దేవుడే చేయగలుగుతాడు. ఆ మహిమ ఘనత ఆయనదే. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దావీదు దగ్గర ఉన్నటువంటి దండువారందరూ కూడా మనము చూడగలిగినట్లయితే ఇశ్రాయేలుల యొక్క ప్రజల అందరూ కూడా దేవుణ్ణి తెలుసుకునేటట్టుగా, వారందరూ బలము పొందేటట్టుగా, చివరికి దేవుని పైన ఆధారపడినటువంటి దావీదు ద్వారా దేవుడి చేయబోయేటుడు కార్యాన్ని ఫిలిష్తీయులు కూడా గ్రహించేటట్టుగా ఆ రోజున దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయగలిగారు. ప్రభునందు దేవుని బిడ్డలైన మనం మన మధ్యన ఉన్నటువంటి దేవాతి దేవుడు ఒక్కొక్కసారి మన ఊహించని సాహస కార్యాలు చేయగలుగుతాడని మనం విశ్వసించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుడు ఒక్కొక్కసారి మనల్ని ఏర్పరచుకున్న తర్వాత మన ద్వారా ఆయనకు మహిమ తెచ్చేటువంటి కార్యాలు ఆయన జరిగించుకునేటప్పుడు తప్పనిసరిగా మన కంటితో మనము చూచినప్పుడు ఎంతో మనము సంతోషించడం అనేది కూడా జరగగలుగుతుంది. దావీదు మధ్యన దేవుడు ఉండగలిగాడు కాబట్టి గొలియాతు విషయంలో విజయాన్ని చూ సాధించగలిగాడు. ఇశ్రాయేలుల ప్రజలే కాదు, ఫిలిష్తీయులు కూడా ఆ రోజున భయపడేటట్టుగా దేవుని కార్యమనేది జరగగలిగాది. ఈ రోజున కుటుంబ వ్యవస్థలో ఒక తల్లివిగా, ఒక తండ్రివిగా నీకున్నటువంటి భవిష్యత్తు ఆలోచనలు, దేవుడు నీకిచ్చినటువంటి నీ పిల్లల యొక్క విషయములో నీకున్న ఆలోచనలు సమస్తము కూడా దేవుని మహిమార్థకంగానే ఉండాలని, జీవితాలు కూడా ఆ విధంగా సాగిపోవాలని ఎప్పుడైతే ఆ మంచి ఉద్దేశం అనేది నీలో ఉండడం అనేది జరగగలుగుతుందో తప్పనిసరిగా నీ ఉద్దేశం అనేది మంచిగా ఉన్నది కాబట్టి కార్యాంతం కూడా చక్కగా ఉండగలుగుతుంది అన్న విషయం మరిచిపోవద్దు. దేనిని బట్టి కృంగిపోవద్దు. దేనిని బట్టి కూడా ఎక్కడ కానీ జీవితంలో నీవు సొమ్మసిల్లిపోవద్దు. ధైర్యాన్ని కలిగి నా మధ్య దేవుడు ఉన్నాడు, ఆయనే సమస్తాన్ని చూడగలడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ ప్రియబిడ్డల మధ్యన మీరుంటున్నారు. మీరు కార్యాలు చేయు దేవుడై ఉంటున్నారు. మీ బిడ్డలు సంపూర్ణముగా తండ్రి మీ కార్యాలను చూస్తూ మిమ్మల్ని మహిమపరచని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.